Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. phone tapping వ్యవహారంలో ఇది ఊహించని మలుపు. ఒక రకంగా రేవంత్ ప్రభుత్వానికి ఇది ఊహించని షాక్, బిగ్ షాక్. ఎందుకంటే america లో సేద తీరుతున్న phone tapping కేసులో నెంబర్ వన్ నిందితుడు, అక్కడ హాయిగా విశ్రమిస్తున్న sib మాజీ చీఫ్ ప్రభాకర్ ఏదో ఒక రకంగా రేవంత్ ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నారు. కేసు నుంచి తప్పించుకునేందుకు ఆయన చేయని ప్రయత్నాలంటూ లేవు. మొన్నకు మొన్న అమెరికన్ గ్రీన్ కార్డు పొందారు. ఇప్పుడు తాజాగా ఆయన Florida లోని ఒక కోర్టులో ఒక సంచలనాత్మకమైన పిటిషన్ వేశారు. తనను రాజకీయ శరణార్థిగా పేర్కొనాలని, తనను telangana ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తోందని, తనకు రాజకీయ ఆశ్రయం కల్పించాలంటూ ఆయన కోర్టును ఆశ్రయించారు. ఒకవేళ ఇది కూడా అక్కడి ప్రభుత్వం సమ్మతమే అనుకుంటే ఇక prabhakararao ఇండియాకు రానట్టే. ఆయన రాడు, ఆయన అనుకున్నప్పుడే వస్తాడు. ఇది రేవంత్ ప్రభుత్వానికి ఊహించని షాక్. ఎందుకంటే ప్రభాకర్ రావును ఎట్టి పరిస్థితిలోనూ హైదరాబాద్కు తీసుకురావాలంటూ ప్రభుత్వం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తుంది. మరీ ముఖ్యంగా revanthreddy ఈ విషయమై చాలా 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 సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఫోన్లు, ఆయన వ్యక్తిగత ఫోన్లు కూడా ట్యాప్ చేయడంలో ప్రభాకర్ రావుదే కీలక పాత్ర అని తెలిసిన విషయమే. అయితే హైదరాబాద్ పోలీసులు రకరకాల నోటీసులు జారీ చేసినా, ఆయన పాస్పోర్ట్ రద్దు కోరుతూ కేంద్రానికి లేఖ రాసిన, కేంద్రం దానికి సమ్మతం చెప్పినా అక్కడ మాత్రం prabhakararao తన పావులు కదుపుతూనే ఉన్నారు. ఆయన పాస్పోర్ట్ రద్దు ప్రతిపాదన ఉన్నప్పటికీ అక్కడ ఆయనకు గ్రీన్ కార్డు దొరికేసింది. ఇప్పుడు తాజాగా ఆయన రాజకీయ శరణార్థిగా అక్కడ గుర్తింపు పొందితే ఇక ఆయన హైదరాబాద్కు రాడు, రాడు, రాడు. ఆయన అనుకుంటే తప్ప హైదరాబాద్కు వచ్చే అవకాశమే లేదు. మరి ఇక్కడ telangana ప్రభుత్వం ఆయన రావాలని ఖచ్చితంగా కోరుకుంటోంది. ఎందుకంటే ఆయన కీలక నిందితుడు. ఆయన్ను విచారిస్తే, ఆయన్ను అరెస్టు చేసి విచారిస్తే బీఆర్ఎస్ ప్రభుత్వ నేతలకు సంబంధించి, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలక నేతలకు సంబంధించి, మరీ ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్ల పేర్లు బయటికి వచ్చే అవకాశం ఉందంటూ revanthreddy ప్రభుత్వం భావిస్తుంది. ఏం జరుగుతుందో తెలియదు కానీ prabhakararao జిత్తుల మారిగా మారిపోయారు. america లోనే ఉండిపోవాలని ఆయన డిసైడ్ అయినట్టున్నారు. ఇదే కారణంగా Florida కోర్టును ఆశ్రయించారు. మరి ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం ఏం చేయబోతుందనేది ఆసక్తికరమైన పరిణామం.